Katepalli గ్రామంలో ఏవైతే టైర్ల factory వల్ల వచ్చే కాలుష్యం వల్ల ఎదురవుతున్నటువంటి ఇబ్బందుల గురించి చర్చించడానికి, ఆ ఫ్యాక్టరీలను రద్దు చేయాలని ఇక్కడ ఈ సమావేశానికి, అఖిలపక్ష సమావేశానికి వచ్చినటువంటి katepalli గ్రామస్తులకు, ఆయా పార్టీల పెద్దలకు మరియు ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ముందుండి నిర్వహిస్తున్నటువంటి సంగంరెడ్డి పృథ్వీరాజ్ యాదవ్ అన్నకు కూడా ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ అంశాన్ని మేము ముందుగా, ఎందుకోసం అంటే మా జిల్లాలో ఉన్నప్పుడు ముందుగా మాకు ఈ అంశం మన తొలి వెలుగు రఘు ఛానల్ రఘు ఛానల్ ద్వారా, అట్లాగే పృథ్వీరాజ్ యాదవ్ అన్న మరియు పాశం యాదగిరి అన్న అందరూ కూడా కలిసి అక్కడికి వెళ్ళి క్షేత్రస్థాయిలో పర్యటించి అక్కడ ఉన్నటువంటి ఆ ఫ్యాక్టరీల వల్ల వచ్చే కాలుష్యం వల్ల ఏ రకంగా అక్కడ అనేక రకాలు వాయు కాలుష్యం కావచ్చు, శబ్ద కాలుష్యం కావచ్చు, నీటి కాలుష్యం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పంట పొలాలు దెబ్బతినడం కావచ్చు, వాటి వల్ల చుట్టుపక్కల గ్రామాలు ఏ రకంగా ఇబ్బందులు పడుతున్నాయో తెలంగాణ సమాజానికి చాలా స్పష్టంగా తెలియజేసి తెలియజేసినటువంటి పృథ్వీరాజ్ యాదవ్ అన్నకు మరియు మన తొలి వెలుగు రఘు గారికి, అట్లాగే పాశం యాదగిరి గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎవరైతే ఈ ప్రాంతం గురించి మాట్లాడుతున్నారో, ఈ ప్రాంత అస్తిత్వం గురించి మాట్లాడుతున్నారో, ఈ రోజు వచ్చినటువంటి అక్కడ వచ్చినటువంటి కంపెనీ ఏదైతే ఒక మార్వాడికి సంబంధించినటువంటి ఆ టైర్ల factory ఉన్నదో, వాడొచ్చి ఈ ప్రాంత అస్తిత్వాన్ని దెబ్బతీసేలా, ఆ సంస్కృతిని దెబ్బతీసేలా, ఆ వాతావరణాన్ని దెబ్బతీసేలా చేస్తున్నటువంటి వాడు దేశ ప్రేమికుడైతాడు. లేదు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని ఒక ప్రముఖ కవి అన్నట్లు, మరి ఈ దేశం అంటే ఆయా రాష్ట్రాల కలయిక, భిన్నత్వంలో ఏకత్వం ఉంటది, ఒక్కో రాష్ట్రానికి ఒక సంస్కృతి ఉంటది. మరి అందులో ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైన అస్తిత్వం ఉన్నది, ఒక ప్రత్యేకమైన కల్చర్ ఉన్నది. అట్లాంటి కల్చర్ని ఇట్లాంటి పెట్టుబడిదారులు వచ్చి నాశనం చేస్తుంటే దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నించినటువంటి పృథ్వీరాజ్ యాదవ్ లాంటి వాళ్ళు, రఘు లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా దేశ ద్రోహులైతే వాళ్ళు దేశ ప్రేమికులు ఎట్లయితారు? దీన్ని మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. మరి ఆయన ఇక్కడ వచ్చి ఉద్యోగాల కల్పన లేదు, అది ప్రజలకు ఉపయోగపడే factory కాదు, పైగా చుట్టుపక్కల గ్రామాలు ఎక్కడికక్కడ అనారోగ్యాల పాలై పొల్యూషన్ బారిన పడి అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటుంటే వాటిని ప్రశ్నించాల్సినటువంటి ప్రభుత్వాలు, వాటిని అడ్డుకోవాల్సినటువంటి ప్రభుత్వాలు ఈ రోజు ఎవరైతే ప్రజాప్రభుత్వం గొప్పగా చెప్పుకుంటున్నదో ప్రజల సమస్యల గురించి పట్టించుకోకుండా ఎక్కడికక్కడ కూడా ఇట్లాంటి ఫ్యాక్టరీలకు అనుమతులు ఇస్తూ పెట్టుబడిదారుల చేతుల మోచేతుల నీళ్లు తాగుతూ ఈ రోజు వాళ్ళకు అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి తీరు ఉన్నది.
ఈనాడు ఉద్యమాల గురించి తెలియని, ఉద్యమాల నేపథ్యం నుంచి రానటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రిగా ఉండడము ఒక దురదృష్టం. మొదటి నుంచి తెలంగాణ ఉద్యమం పుట్టిందే ఇక్కడ ఉన్నటువంటి పృథ్వీరాజ్ యాదవ్ గారి ఇంట్లో ఇంట్లో వాళ్ళ నాన్న సంగంరెడ్డి ముచ్చెర్ల సత్యనారాయణ గారు తెలంగాణ ఆంధ్రని కలిపితే ఏమొస్తుందో ముందే ఊహించి ఆ దోపిడీదారుల చేతిలో తెలంగాణ ఏ రకంగా మోసపోతుందో ముందే ఊహించేటువంటి వైతాళికుడు, తెలంగాణ ఉద్యమం పుట్టినటువంటి ఉద్యమ నేత. ఈనాడు ఆ తండ్రి వారసత్వాన్ని పుణికి పుచ్చుకొని తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ప్రశ్నిస్తా ఉంటే నీళ్ల గురించి కావచ్చు, నిధుల గురించి కావచ్చు, నియామకాల గురించి కావచ్చు, అనేక అంశాల గురించి ఆయా ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కావచ్చు, నేటి ప్రభుత్వం కావచ్చు, ఇచ్చినటువంటి హామీలను, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చని క్రమం లోపల మా విద్య ఏమైంది, మా అట్టడుగు వర్గాలకు విద్య ఏమైంది, మా కింది వర్గాలకు వైద్యం ఎందుకు అందుతలేవు, మా రైతులకు ఎందుకు ఇట్లా అన్యాయం జరుగుతుందని గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రశ్నిస్తున్నటువంటి పృథ్వీరాజ్ యాదవ్ గారు మరి దేశ ప్రేమికుడైతాడా, అర్బన్ నక్సలైట్ అవుతాడా, ఒకసారి ఆలోచన చేయాలా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ మార్వాడీలు వచ్చి వాళ్ళు మేము వెళ్ళమనలేదు, మా ప్రాంతంకి వచ్చి మా మీద యజమాయిష్ చేస్తూ, మా కల్చర్ని దెబ్బతీస్తూ, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార అవకాశాలను దెబ్బతీస్తూ, ఆ వస్తువును ప్రొడక్ట్ చేసిన కాడ నుంచి, రిటైలర్ కాడ నుంచి మొత్తం ఏజెంట్ వరకు కూడా అన్ని కూడా వాళ్ళే ఉండడం వల్ల మొత్తం కూడా వాడొకరు పావులకి తక్కువ ఇచ్చేసి అత్యధిక లాభాలు సంపాదిస్తూ ఎక్కడైతే మ్యానుఫ్యాక్చరర్ ఉంటాడో, ఎక్కడైతే ఏజెంట్ ఉంటాడో, ఎక్కడైతే రిటైలర్ ఉంటాడో వాళ్ళందరూ కూడా డీలర్ ఉంటారో, వాళ్ళందరూ కూడా ఒకే వర్గానికి సంబంధించిన వాళ్ళు కావడం వల్ల వాళ్ళు అనేక రంగాల లోపల ఇక్కడ ప్రవేశించి మా యొక్క వ్యాపార అవకాశాలను దెబ్బతీస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే మీరు వెనక్కి వెళ్లాల్సిన అవసరం, మీరు వెనక్కి వెళ్ళాలని అంటలేము. ఈ ఈ దేశం అంటే భిన్నత్వంలో ఏకత్వం, అది మాకు కూడా తెలుసు. ఆయన ఒక పిహెచ్డి చేసిన డాక్టరేటు, అనేక ఉద్యమాలు ఒక ప్రొఫెసర్ గా పనిచేసినాడు, అనేక ఉద్యమాలు చేసినాడు. అయ్యా మీరు వచ్చి మా ప్రాంతాన్ని, మా ప్రాంత అస్తిత్వాన్ని ఇక్కడ దెబ్బతీస్తున్నారు, మా మీద అజమాయిషీ చేస్తున్నారు, ఇది మంచిది కాదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే మొన్నటికి మొన్న ఈ ప్రభుత్వం అర్ధరాత్రి పూట పన్నెండున్నర గంటలకు వచ్చి ఇంటికొచ్చి ఒక మఫ్టీలో వచ్చి ఒక గుండాల్లా వచ్చి తలుపులు తట్టి అర్ధరాత్రి తీసుకెళ్లి అనేక పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పి ఎక్కడున్నాడో తెలియని పరిస్థితుల్లో పెట్టినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఎందుకు అసలు బంద్ పిలుపు ఇవ్వకపోయినా కూడా బంద్కు గో బ్యాక్ అనే పిలుపు ఇవ్వకపోయినా కూడా ఆ కల్చర్ని మేము వద్దంటున్నాము, మా అస్తిత్వాన్ని దెబ్బతీసేది వద్దంటున్నాము, మా వ్యాపారస్తుల అవకాశాలను దెబ్బతీస్తూ మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా తెలంగాణలో తాగుబోతులని మాట్లాడుతున్నటువంటి వారిని, వారి యొక్క వ్యాపారాలని ఈ ప్రాంతం లోపల వాళ్ళ యొక్క యాజమాయిషిని మనం అడ్డుకోవాలని చెప్పేసి మాట్లాడిన తప్పుకు అర్ధరాత్రి వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్లి మళ్ళీ సాయంత్రము నాలుగు గంటలకు నాకు తెలిసి గతంలో కూడా అనేక ఉద్యమాలు చేసిన క్రమంలో కూడా ఏనాడు కూడా ఆ ప్రభుత్వం కూడా ఈయనను అంత అక్రమంగా అరెస్ట్ చేయలేదు. ఈరోజు అసలు ఉద్యమాల చరిత్ర తెలియని వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండడం వల్ల ఇట్లాంటి వారిని అణిచివేస్తే ఊరుకుంటారు అనుకోవడం చాలా మూర్ఖత్వం. ఎంత అణిచివేస్తే అంత ఉద్యమం పైకి లేస్తుంది అనే విషయం వాస్తవ విషయం రేవంత్ రెడ్డి గారు తెలుసుకోవాలి. ఈరోజు తెలంగాణ సమాజం అంతా ఆలోచిస్తా ఉన్నది, అందరూ వీళ్ళ వైపు చూస్తా ఉన్నారు. ఒక గొంతు లేని వారికి గొంతుకై ప్రశ్నిస్తున్నటువంటి వీరి పట్ల తెలంగాణ సమాజం అట్టడుగు వర్గాలు అందరూ కూడా అయ్యో కనీసం వీళ్ళు మా గురించి మాట్లాడుతున్నారు, గత ప్రభుత్వాలు మాట్లాడలేదు, నేటి ప్రభుత్వాలు మాట్లాడలేదు, మాతో ఓట్లు వేయించుకున్న తర్వాత మా ఆశలు మా ఆశయాలు మా డిమాండ్లు ఏ పట్టించుకోలేదు, కనీసం వీళ్ళైనా మాట్లాడుతున్నారని ఆశగా ఎదురు వీళ్ళ వైపు ఎదురు చూస్తుంటే ఎట్లయినా కానీ అనగదొక్కాలనే కుట్ర జరుగుతున్నటువంటి పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉన్నది. మేము కూడా జోగులాంబ గద్వాల జిల్లా లోపల ఇదే సీడ్ పత్తి రైతులు, అక్కడ విత్తన పత్తి రైతులు దాదాపు నలభై నలభై ఐదు ఎకరాలకు పైగా అక్కడ విత్తన పత్తిని పండించి విత్తన పత్తిని పండించిన క్రమం లోపల ఆ దూది గింజను ప్రాసెసింగ్ చేసే క్రమం లోపల యాసిడ్ తో డిలింటింగ్ చేస్తారు ఆ విత్తనాన్ని. ఆ చుట్టుపక్కల గ్రామాలు పొల్యూట్ అవుతా ఉన్నాయి, మొత్తం కూడా యాసిడ్ మొత్తం పారి చుట్టుపక్కల పొలాల లోపల పంటలు పండడం లేదు. మేము నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆశ్రయించి వాటిపైన ఫైన్ వేయించి బంద్ చేయించినాం. ఉద్యమాలు పది సంవత్సరాలు ఉద్యమం చేస్తే అక్కడ అది నెరవేరింది. ఇట్లాంటి వాళ్ళ సహకారంతో, ఇట్లాంటి వాళ్ళు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో ఖచ్చితంగా మీరు ముందుండండి మేము కొట్లాడతామని చెప్పేసి అక్కడ మేము గట్టిగా కొట్లాడితే పది సంవత్సరాలు కొట్లాడి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ లో కేసేసి పొల్యూషన్ బోర్డుని ఆశ్రయించి కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇచ్చి ఒకసారి కాదు రెండు సార్లు కాదు అనేక పోరాటాలు చేస్తే దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఆ ప్రాంతంలో విత్తన పత్తి పండిస్తుంటే రాత్రుల పూట ఆ విత్తనాలు కడిగేటువంటి అక్కడ కార్మికులు నీటికి యాసిడ్ కి తేడా తెలియక బాత్రూమ్ పోయేటప్పుడు అదే నీరు అనుకుని తీసుకొని పోతే మొత్తం చర్మం కూడా కాలిపోయి అనారోగ్యాల పాలై ఊపిరితిత్తులు దెబ్బతిని అనేక రకాలుగా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి పొల్యూషన్ బోర్డు ఏం చేస్తా ఉన్నది అంటే మొత్తం వాళ్ళ మోచేతి నీళ్లు తాగుతా ఉన్నది, కాసులకు కక్కుర్తి పడతా ఉన్నది. అక్కడ ఉన్నటువంటి అధికారులు వాళ్ళకే మనం పోయి నేను పోయి కంప్లైంట్ ఇస్తే రాత్రి గద్వాలు పోయేసరికి పలానా వ్యక్తి వచ్చి కంప్లైంట్ ఇచ్చిపోయిండు, దాన్ని చూసుకోండి అని చెప్పేసి ఫోన్లు చేయడం పొల్యూషన్ బోర్డు అధికారులు. మరి మనకొకటే మార్గమం, ఒకటే దారి, మన లాంటి ఉద్యమమే దారి, పోరాటమే దారి. మనం అందరం ఐక్యతతో తీసుకొని ఖచ్చితంగా ఇందాక మన తొలి వెలుగు రవి గారు అన్నట్లు ఖచ్చితంగా అక్కడ ఒక టెంట్ వేయాల్సిందే, ప్రజలని పార్టీల ఖచ్చితంగా ఏకం చేయాల్సిందే, ఏకం చేసి అక్కడ ఖచ్చితంగా పోరాటం చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. ఇట్లాంటి వ్యక్తులను, ఉద్యమాలు చేసే వ్యక్తులను అనగదొక్కుతున్నప్పుడు కూడా మన దాంట్లో కూడా అండగా ఉండాల్సిన అవసరం ఉన్నది. నాకు తెలిసి ఒక ప్రివెంటివ్ అరెస్ట్ అంటే ముందస్తు కస్టడీలోకి తీసుకున్న తర్వాత ఎట్లాంటి ఎఫ్ఐఆర్ చేయకూడదు. కానీ నిన్న మొన్న పృథ్వీరాజ్ యాదవ్ గారిని అరెస్ట్ చేసి, అర్ధరాత్రి అరెస్ట్ చేసి నల్లకుంటకు తీసుకుపోయి తర్వాత చంద్రాయణగుట్ట బండ్లగూడలో పెట్టుకుని సాయంత్రం నాలుగు గంటలకు వదిలిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదైంది. ఎట్లా ఎఫ్ఐఆర్ నమోదవుతుంది? ముందస్తు అదుపులోకి మీరు తీసుకున్న తర్వాత ఏ రకంగా ఎఫ్ఐఆర్ అవుతుందని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు ఏమని పెట్టినారు? అక్కడికి వచ్చి స్టేషన్ ముందరికి వచ్చి స్లోగన్స్ ఇస్తూ లొల్లి చేసినారని చెప్పేసి పెట్టినారు. మరొక వైపు ఏసీపీ గారు ఏమంటారంటే, ఏసీపీ అయినటువంటి జగన్ గారు ఏమంటారంటే, లేదు లేదు మేము అసలు అదుపులోకే తీసుకోలేదు, నాకు తెలియకుండా నా పరిధిలో జరుగుతుందా, అసలు నాకు సమాచారం లేకుండా మేము ఎట్లా తీసుకుంటాము అని చెప్పేసి, లేదా ఆయన తనకు తానుగా నేను అరెస్ట్ అయినానని చెప్పుకుంటున్నాడు అంటే, మరి రాత్రిపూట వచ్చింది ఎవరు? సుఫారీ గ్యాంగా. ఆయన హత్య చేయించడానికి మఫ్టీలో పంపించినటువంటి, మీ ప్రభుత్వం పంపించినటువంటి, హత్య చేయించడానికి పంపించినటువంటి, గతంలో అనేక మందిని ఈ రకంగానే రాత్రికి రాత్రి తీసుకుపోయి మఫ్టీలో పోలీసులు వచ్చి బయటికి తీసుకెళ్లి అనేక మందిని ఎట్లయితే అదృశ్యం చేయాలనుకు చేసినారో అదే విధంగా దీంట్లో చేయాలనుకునే కుట్ర ఏమైనా ఉందనేది మాకు అనుమానం వ్యక్తమవుతా ఉన్నది. ముందస్తు ముందస్తు అరెస్ట్ అంటే నేరుగా ఇంటికి రావాలా, ఇంటికి వచ్చి తన కస్టడీలోకి తీసుకోవాలా? అలా కాకుండా మొత్తం తన బంధువర్గానికి సంబంధించినటువంటి వాళ్ళ ఇంటి దగ్గరికి పోలీసులను పంపించి మళ్ళీ కూడా ఒక ఉన్నత స్థాయిలో ఒక ఉన్నత స్థాయిలో కుట్ర జరిగి, ఎందుకోసం అంటే ఇట్లాంటి ప్రజల తరఫున మాట్లాడుతున్నాడు, ప్రజల గొంతుకై మాట్లాడుతున్నాడు, ప్రశ్నిస్తా ఉన్నాడు, ప్రభుత్వం పైన వ్యతిరేకత వస్తుంది, రేపు మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఈ రోజు ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వము అనేక ఆంక్షలు విధిస్తుంది ఇట్లాంటి వ్యక్తుల పైన. కాబట్టి మనం అందరం ప్రజలందరూ కూడా ఏకం కావాల్సిన అవసరం ఉన్నది, ఇట్లాంటి వ్యక్తులను కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇందాక చెప్పినట్లు ఎవరెవరో కామెంట్లు పెట్టినట్టు ఇందాక తొలి వెలుగు రావు గారు అన్నారు చాలా స్పష్టంగా, మేము కమిటెడ్ గానే ఉంటాము, ఇట్లాంటి వాడు ఉడతాము ఉడతా ఊపులకు మేము భయపడేది లేదని చెప్పేసి. అట్లాంటి వ్యక్తుల వెనుక కూడా మాలాంటి వాళ్ళమందరం కూడా, మా బోటి వాళ్ళు అందరూ కూడా ఖచ్చితంగా ఆయన అడుగులు అడిగేసి ఖచ్చితంగా అట్లాంటి వ్యక్తులను కాపాడుకుంటాం. ఎందుకోసం అంటే మాలాంటి వాళ్ళకి ఎంతో మందికి గొంతు లేని వారికి గొంతుకై ప్రశ్నిస్తా ఉన్నాడు ఈ రోజు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో. అట్లాంటి వ్యక్తులను కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది, ఇట్లాంటి ఉద్యమకారులను కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది, విఠలన్న లాంటి ఉద్యమకారులను కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా కూడా మేమందరం కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇట్లాంటి ఉద్యమాల పట్ల చాలా స్పష్టంగా మీ అడుగులు అడిగేస్తాం. రేపు రాబోయే రోజుల్లో కూడా మా జిల్లాలో కూడా మళ్ళీ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మేము అన్నేళ్లు కష్టపడి అక్కడ ఉన్నటువంటి యాసీలు బంద్ చేపిస్తే మళ్ళీ అదే ఆర్గనైజర్లు అదే సీడ్పత్తి ఆ రైతులకు సంబంధించిన రైతులకు నష్టం జరుగుతుంటే ముప్పై ఏళ్ళ నుంచి మాట్లాడలేదు ఎమ్మెల్యే, కానీ ఆర్గనైజర్లకు అన్యాయం జరుగుతుంటే వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ కూడా సీడ్కి మళ్ళీ అది కడుక్కుంటారు, వాళ్ళకు యాసిడ్ తో కడుక్కుంటారు అని చెప్పేసి ఆ డిలింటింగ్ డిలింటింగ్ కంపెనీలకి మళ్ళీ కూడా పర్మిషన్ ఇప్పించే ప్రయత్నం చేస్తున్నాడు. అదే గద్వాల నియోజకవర్గంలో ఒక ఐదు వందల మందికి ఉపాధి కల్పిస్తామని ఎవరైనా ఒక ఇండస్ట్రీ పెడితే మాత్రము వాళ్ళు కమిషన్ లేకుండా మాకెట్లా మీరు ఎట్లా పెడతారని చెప్పేసి అట్లాంటి వాళ్ళని మూపించే ప్రయత్నం చేస్తారు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పాలకులు. కానీ ముప్పై సంవత్సరాలుగా అక్కడ సీడు కడగడం వల్ల, యాసిడ్తో కడగడం వల్ల మొత్తం చుట్టుపక్కల గ్రామాలు ఏ రకంగా భూములు నాశనమైనో ప్రజలందరికీ తెలుసు. ఎర్రవల్లి పైన హైవే పైన మీరు వెళ్తుంటే బీచ్పల్లి దాటిన తర్వాత రాయలసీమ ఎంట్రీ అవుతుంటే రాయలసీమకు సంబంధించినటువంటి పెట్టుబడిదారులది అల్లంపూర్ దగ్గర ఒక పెద్ద కంపెనీ ఉన్నది. ఇప్పటిదాకా చుట్టుపక్కల వంద ఎకరాలు కొన్నారు ఆయన. మొత్తం భూములు నాశనం అవుతున్నాయి, ఆ నీరు ఆ దుర్గంధం వచ్చేస్తుంది. దాని దగ్గరికి పోయే సాహసం కూడా చేయలేకపోతున్నారు. దాంట్లో ఉన్నోడు బయటికి రాడు, బయట నుంచి లోపల పోయే అవకాశం లేదు. వాళ్ళకి వీళ్ళంతా ఒత్తాసు పలుకుతున్నారు. కాబట్టి ఇట్లాంటి వాటిపైన ముఖ్యంగా ఈరోజు అన్న ఎక్కడో ఉంది, లండన్ నుంచి వచ్చి మా గ్రామాన్ని కాపాడుకోవాలని చెప్పేసి సుభాష్ అన్న ఈ ప్రయత్నం చేసినందుకు కూడా మేము చాలా అభినందిస్తున్నాం. ఖచ్చితంగా కూడా మీ యొక్క ఎందుకోసం అంటే ఒకరికొకరు మనలాంటి గొంతుల గొంతు లేని వారి పట్ల ఇట్లాంటి వాటిని మనం ఉపయోగించుకొని ఎందుకోసం అంటే ఇట్లాంటి వ్యక్తులు అక్కడ జరుగుతున్నటువంటి గ్రామంలో జరుగుతున్నటువంటి ఉద్యమాన్ని ఈరోజు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర రాజధాని నడిబొడ్డుకు తీసుకొచ్చినారు పృథ్వీరాజ్ యాదవ్ గారు, పాశం యాదగిరన్న గారు, మరియు మన తొలి రఘు రఘు లాంటి వారు. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం ఏకం కావాలా. ఇట్లాంటి ఫ్యాక్టరీలు అడ్డుకునేంత వరకు మన పోరాటం ఆపాల్సిన అవసరం లేదు. మేము కూడా మా వంతుగా ఈ ఉద్యమంలో క్రియాశీలకంగా మీ వెంట నడడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.